అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో బొలెరో వాహనంలో అక్రమంగా తరలిస్తున్న 128 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. బొలెరో వాహనంలో గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న ఆరుగురు నిందితులను అనకాపల్లి పట్టణ పోలీసులు అరెస్ట్ చేశామని డీఎస్పీ కె శ్రావణి తెలిపారు. అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ కె శ్రావణి మాట్లాడుతూ తుమ్మపాల ఏలేరు కాలువ వద్ద విధులు నిర్వహిస్తున్న పట్టణ పోలీసులకు బొలెరో వాహనంలో అక్రమంగా తరలిస్తున్న 128 కేజీల గంజాయిని పట్టుకున్నామని తెలిపారు. ఆరుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని, వారి వద్ద నుండి 30,000 రూపాయల నగదు, ఒక car, Bolero van, auto, bike స్వాధీనం చేసుకున్నామని అన్నారు. గంజాయి అక్రమ రవాణాపై ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే జిల్లా ఎస్పీ కార్యాలయానికి తెలియచేయాలని డీఎస్పీ శ్రావణి తెలిపారు. ఈ సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ టి విజయ్ కుమార్, ఎస్ఐలు సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, ఈశ్వర్రావు, సంతోష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ గాంజాయి మీద ఒక డ్రైవ్ లాగా కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే వెహికల్ చెక్కింగ్ చేస్తూ ఉంటే ఈ బొజ్జనకొండ రూట్లో ఈశ్వరరావు ఎస్ఐ గారు విత్ టీమ్ చేస్తున్నారు. అప్పుడు ఈ అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఒక లార్జ్ చంక్, ఒక 126 kgs of గాంజాయి దొరకడం జరిగింది. దీంట్లో we had a pilot, ఒక ట్రెడిషనల్ ఆపరేటింగ్ మెథడ్లో పైలట్, వెహికల్ అండ్ ఆటో వీళ్ళందరినీ సీజ్ చేయడం అయితే జరుగుతుంది. దీంట్లో మనకి ఒక 6 అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో సోర్స్, తర్వాత ట్రాన్స్పోర్టర్స్ అండ్ డెస్టినేషన్ వచ్చేసి వీళ్ళు తమిళనాడుకి తీసుకెళ్తున్నారు. సో తమిళనాడుకి చెందిన ఇద్దరు వ్యక్తులు అండ్ ఏజెన్సీకి చెందిన ఒక నలుగురు వ్యక్తుల్ని మనం క్యాచ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి టోటల్ ప్రాపర్టీ వచ్చి ఒక 64 packets, 128 kgs ganja and ఒక ఫోర్డ్ ఫీస్టా కార్ అండ్ ఒక బొలెరో పికప్ వ్యాన్ అండ్ ఒక ఆటో పైలట్కి యూస్ చేశారు and Honda Unicorn bike and cash ఒక 1,30,000 and 6 mobiles seize చేయడం జరిగింది.
ఇంతకుముందు కేసులో ఉన్నాయా?
వీళ్ళ మీద భీమాడుగుల పిఎస్ లిమిట్స్లో ఉన్నట్టున్నాయి, ఒకసారి వెరిఫై చేయాలి.